Young tiger NTR, sensational director Prashanth Neel కాంబోలో ఓ భారీ పాన్ ఇండియా Movie రూపొందుతోన్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు డ్రాగన్ టైటిల్ పరిశీలనలో ఉన్నట్టు నెలల క్రితమే News బయటకు వచ్చింది. అయితే యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ధృవీకరణ లేకపోయింది. కానీ పేరు మాత్రం భలే పవర్ఫుల్ గా ఉందని అభిమానులు సంబరపడ్డారు. కట్ చేస్తే ఇదే పేరుతో లవ్ టుడే హీరో ప్రదీప్ రంగనాథన్ నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఫిబ్రవరి 21 విడుదల కానుంది. ప్రోమోలో, లిరికల్ వీడియోలు చూస్తే వర్కౌట్ అయ్యేలానే కనిపిస్తోంది. హిట్ అయితే మాత్రం మారు మోగుతుంది. అదే జరిగితే భవిష్యత్తులో ఇదే డ్రాగన్ టైటిల్ ను తారక్ పెట్టుకోవడం కుదరదు. గతంలో ఇలాంటి సమస్యలు పలు సందర్భాల్లో వచ్చింది. కలేజా, కత్తి, గ్యాంగ్ లీడర్లకు కాంట్రవర్సీ వచ్చినప్పుడు నిర్మాతలు వాటి ముందు హీరోల పేర్లు పెట్టి మేనేజ్ చేశారు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఒకవేళ ఎన్టీఆర్ డ్రాగన్ అని పెట్టినా సింక్ అవ్వదు. పైగా యాంటీ ఫ్యాన్స్ కావాలని ప్రదీప్ డ్రాగన్ పోలిక తీసుకొచ్చి సోషల్ మీడియాలో రచ్చ చేస్తారు. సో ప్రశాంత్ నీల్ దేనికి కట్టుబడతాడనేది ఇప్పుడే చెప్పలేం. ఫిబ్రవరి నుంచి చిత్రీకరణకు ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో ఏదైనా అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయినా తారక్ లాంటి పాన్ ఇండియా హీరో పూర్తిగా టైటిల్ మీదే ఆధారపడడు. కానీ అలా అని దాన్ని తేలిగ్గా తీసుకోవడానికి కూడా లేదు. దేవరా కూడా వేరొకరి పేరు మీద రిజిస్టర్ అయ్యుంటే అడిగి తీసుకోవడం ఫ్యాన్స్ కు గుర్తే. కానీ డ్రాగన్ కు ఆ ఛాన్స్ లేదు. పైగా అది తమిళంతో పాటు Telugu లో కూడా సమాంతరంగా రిలీజ్ అవుతోంది. ఒకవేళ ఎంటర్ the dragon అని పెడితే ఎలా ఉంటుందనే ఆలోచన చెయ్యొచ్చు. కానీ మరీ అంత ఇంగ్లీష్ సౌండింగ్ ఉన్నా మాస్క్ చేరడం కష్టమే. గేమ్ చేంజర్ విషయంలో ఈ పొరపాటు జరిగింది. చూడాలి తారక్, నీల్ చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో.